నాన్న నేను డ్రైవ్ చేస్తాను నాన్న.
ఏంటిది?
బండి.
అసలు మాకు నమ్మకం లేదు నీ పైన.
నాన్న ఇవ్వు.
నాతో కాని పని.
యాదవా. హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. చూసారా మా అబ్బాయి ఎంత మాట అన్నాడో నాకు బండి ఇమ్మంటే. వాడికి అసలు బండి అన్న పదం ఎప్పుడు తెలుసండి? నేనే కదా వాడికి స్కూల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా డ్రాప్ చేసేదాన్ని. ఈ రోజు నాకు బండి ఇవ్వాలంటే వాడు ఎంత ఆలోచిస్తున్నాడో. ఈ రోజుల పిల్లల్ని ఎవ్వరు నమ్మద్దు. నేను యూట్యూబ్లో చూసి బుల్లెట్ నేర్చుకున్న దాన్ని 1 అవర్లో బుల్లెట్ ఎలా డ్రైవ్ చేయాలి, ఏం చేయాలని నిజంగా రియల్గా చెప్తున్నా. నేను బుల్లెట్ నేర్చుకొని మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళి తన ఇంటికి వచ్చేలోపు తనకి బుల్లెట్ నడిపి చూపించాను నేను. మీకు నేను ఆ వీడియో దీంట్లో ఖచ్చితంగా ఇప్పుడు నేను ఈ వీడియో పక్కనే నేను అది పెడతాను చూడండి. నిజంగానే యూట్యూబ్లో చూసి ఏది నొక్కాలి ఏది విడిచిపెట్టాలని చూసి నేర్చుకున్న దాన్ని నేను, బుల్లెట్ నేర్చుకున్న దాన్ని నేను. వీడు నాకు బండిమ్మంటే చూడండి ఎలా చేశాడు. అందుకే మంచిగా అయింది, కాలుకి దెబ్బ తగిలింది. ఊరికి నా మమ్మీలంటే అలాగే అవుతుంది. పగలే చుక్కలు కనిపించడం అంటే మీకు తెలుసా? మీకు తెలియదేమో, నాకు బాగా తెలిసి వచ్చింది. చుక్కలే కాదు, గ్రహమండలం ఉన్న సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, ఎన్ని గ్రహాలున్న అన్ని గ్రహాలు నాకు కనిపించాయి ఆ ఇంజెక్షన్ తోటి. 2 నెలల నుంచి బాధపడుతున్న బాధ ఒకటేసారి ఒక్క నిమిషం బాధపడితే చాలు అని చెప్పి అనుకున్నాను. చాలా గట్టిగా దిగింది దెబ్బ నాకు. దెబ్బకి పిచ్చెక్కిపోయాను, పెద్ద పెద్ద కేకలేసాను, భగవంతుడా నారాయణ అని గట్టిగా అరిచాను. అయినా సరే దేవుడు తప్పదు ఇంజక్షన్ పెట్టి వేసుకున్నప్పుడు ఆ నొప్పి భరించాలని చెప్పి ఇంజక్షన్ వేశారు. 5 డేస్కి ఏమో ట్యాబ్లెట్స్ ఇచ్చారు. 5 డేస్ ఖచ్చితంగా వాడాలి, ఇంట్లో చెప్పులు వాడాలని చెప్పి. సరేనని చెప్పి అమ్మయ్య ఆ నొప్పి అంత తీరిన తర్వాత ఇంకా తగ్గిపోతుందని ఆనందంలో నా నొప్పిని మర్చిపోయాను. అంత పెద్ద ఇంజక్షన్ నేను వేయించుకున్నాను. అందుకే నేను హెల్త్ బాగున్నప్పుడే మనం అంతా సరిగ్గా చూసుకోవాలి హెల్త్ని. హెల్త్ అనేది చాలా ఇంపార్టెంటు. మా చిన్నోడికి కూడా ఇంజక్షన్ ఉన్న కట్టు కట్టించడానికి తీసుకెళ్ళాను అనమాట. వాడు కుయ్యో ముర్రో ఏడుస్తున్నాడు, మంచి పని అయింది మంచి పని అయిందని నేను చెప్పి నవ్వాను అనమాట. ఎందుకంటే నాకు బండి స్కూటీ నాకు నడపడానికి ఇవ్వలేదు కదా, ఇలాగే కావాలని చెప్పి అన్నాను. యాక్చువల్లీ వాడికి ఇంజక్షను పిర్ర మీద పడమన్నాను. లేదు లేదు నాకు వద్దు, నాకు చేతికే ఇవ్వండి అని చెప్పి చేతికే వేయించుకున్నాడు వెధవ. నేను చెప్పానా, నేను అబద్ధం ఆడే అన్న. 2 గంటల బుల్లెట్ నేర్చుకున్నాను. సాయంత్రం మా ఆయన వచ్చి నన్ను పొగడ్డం మానేసి ఏ పార్ట్ ఉందో ఏ పార్ట్ లేదో ఎత్తుక్కున్నాడు మా ఆయన. అలాంటోడు మా ఆయన. మేం పనిని వెతుక్కొని చేస్తాం. రెస్ట్ అన్నమాట మాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎవరైనా సండేని ఫండే అనుకుంటారు, మేం మాత్రం పనిడే అనుకుంటాం. ఎక్కడ లేని పనులన్నీ సండేనే గుర్తుకొస్తాయి. అసలు సాఫ్ట్వేర్ వాళ్ళందరూ సాటర్డే సండే ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంటారు. కానీ మేము అందరూ చక్కగా ఎంజాయ్ చేయడానికి, మేము మాత్రంకి ఇంకేం పనులు మిగిలిపోయావా అని చెప్పేసేసి ఆలోచిస్తుంటాం. నాకు ఇప్పటికే అర్థం కాదు, మా ఆయన నిజంగానే సాఫ్ట్వేర్ ఇంజనీరా కాదా?
ఎప్పుడు ఎప్పుడు చూడు పని పని పని. ఆ 4 రోజులు 5 రోజులు 4 రోజులు కష్టపడిందంటే ఎవరైనా సాటర్డే సండే ఫుల్గా రెస్ట్ తీసుకోవాలి, పిల్లలతో బయటికి వెళ్ళాలి, సినిమాలకి వెళ్ళాలి, షికార్కి వెళ్ళాలని ఆలోచిస్తారు. మా ఆయన ఏంటో, పాపా నీకేమైనా పళ్ళున్నాయా నేను చేయవలసినవి, ఆ పళ్ళన్నీ చేసి పట్టేస్తానని చెప్తుంటాడు. ఎక్కడ 3 డబ్బాలు చెప్పాను కదా వాటర్ క్యాన్లు పాడైపోయావని చెప్పేసి, ఆ వాటర్ క్యాన్లు నేను అప్పుడే పడేద్దామంటే లేదు లేదు దాయి దాయి అన్నాడు. దాయి అన్నప్పుడు నాకు డౌట్ వచ్చింది, దీంతో ఏదో ప్రయోగం చేస్తాడని. పోనీ నేను తెలిసిన దాన్ని నిన్ను తెలిసిన దాన్ని ఊరుకొని ఇసిరివచ్చు కదా, ఇసరను ఎందుకులే దాయమన్నాడు కదా, ఇదేం బంగారం కదా అని దాచాను. ఇప్పుడు దాంట్లోని మట్టి పోసి ఎరువులన్నీ వేసేసి దాంట్లో విత్తనాలు నాటుతాడనమాట. ఎందుకంటే మేము ఆ వచ్చిన పంటతోనే తినాలి కదా. నేను సరే అతను ఏదో పని చేస్తున్నాడు ఖాళీగా ఉండొచ్చు కదా, అబ్బే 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 బయట ఉన్న మొత్తం ఉన్న ఏమంటారు ఆ మట్టి ఉంది గార్డెన్ పక్కన ఉన్న బయట అంతా చెత్త అంతా చీపురుతో వెత్తేసి క్లీన్ చేసేసి కళ్ళపేద్దామని ట్రై చేస్తున్నాను. నేనేం చిన్న ఇంటిదాన్ని కాదు, పోలే మా ఆయన పక్కనే పని చేస్తున్నాడు, సైలెంట్గా కుర్చీ వేసుకొని కూర్చుందామా, కాళ్ళు నొప్పి ఏదో అందామంటేనేమో కాళ్ళు నొప్పి నాకు 2 నిమిషాలు తగ్గిపోతుంది పని అంటేని. ఫస్ట్ మా ఆయన వెతుకుతాడో పని కోసం, నేను వెతుకుతాడో నాకేం అర్థం కాదు. పక్కన వాళ్ళు వాటర్ బయటకు బాగా వచ్చేసి బళ్ళన్నీ తిరిగేసి అలా అయిపోయింది. కానీ లేకపోతే అలికినట్టు ఇంట్లో గుమ్మం మట్టింట్లో అలికినట్టు ఉండేది నా బయటంతా, గడపంతా, గడప కాదు దాన్ని ఏమంటారు, నా వాకిలంతా. మరి సరే అయిపోయింది, మొక్కలకి నీళ్లు పట్టాను. నీళ్లు పట్టిన తర్వాత ఊరుకోవచ్చు కదా, అక్కడ పిచ్చి మొక్కలు అంటూ రాకుండా ఉండవు కదా, ఆ పిచ్చి మొక్కలు అంటని ఎత్తుకొని కూర్చున్నాను. ఇంతలో మా ఆయన మూడింటికి చక్కగా కన్నాలెట్టి దానికి మట్టి మొత్తం అంతా క్లీన్ చేసేసి వాటిలో మట్టి ఎరువులన్నీ వేసేసి, అగండి మేము వేసే బీరకాయ, పాలకూర, కొత్తిమీర, మెంతం కూర, సొరకాయ విత్తనాలు, గోంగూర ఇవన్నీ వేసాను అనమాట. మీరు ఎక్కడ మార్కెట్కి వెళ్ళిపోయి కొనుక్కోవద్దే, మేమే తెగ పండించేస్తాం. మీరు అందరి అడ్రస్లు పంపించండి, అందరి ఇంటికి నేను పంపించేస్తూ ఉంటాను. మీకు ఒక వారానికి ఏంటి నెలకు సరిపోయే సరుకులన్నీ మా ఇంట్లోనే దొరుకుతాయి. మాకు ఎలా ఉంటుందంటే పనిని ఎవరైనా తగ్గించుకోవాలి, ఒక ఏజ్ పెరుగుతున్నప్పుడు సుఖంగా ఉండాలని చూస్తారు. మా ఆయన అలా కాదు, పని చెయ్యాలి, పని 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 ఇలా ఉంటుంది. కరివేపాకుతో సైతం స్నానం చేయించారు.
నేనున్నానే ఆదివారం వస్తే చాలు ఏదో నేను హాలిడేలా ఫీల్ అయిపోతుంటాను. అయినా నాకు తెలియక అడుగుతాను, నేనేమైనా ఉద్యోగం చేస్తున్నానా? పొద్దున్నుంచి రాత్రి వరకు కష్టపడి రావడం, లేదా సోమవారం నుంచి శనివారం వరకు జాబ్ చేసి కష్టపడిపోయాను అనుకోవటానికి ఆదివారం రెస్ట్ తీసుకోవడం అనుకోవడం ఏమిటో నాకేమీ అర్థం కావట్లేదు. మామూలు రోజుల కన్నా ఆదివారం రోజే నాకు ఎక్కువ పని ఉంటుంది. పొద్దున్న 9కి లేచాను, పోనీ లేవగానే పని స్టార్ట్ చేయాలా? అబ్బే చెయ్యనే. నాకు తెలిసి కింద జన్మలో నేను ఏదో పనిదాన్ని అయ్యి ఉంటాను. నిజంగానే నేను ఎందుకు అలా అంటున్నానంటే, నేను ఎవరైనా కింద జన్మలో ఎవరో ఇంట్లో పని చేసి ఉంటాను.
పని చేసి వాళ్ళ జీతం తీసేసుకొని వాళ్ళ ఇంట్లో పని సరిగ్గా చేయకపోయి ఉండాలి. లేదా ఎవరైనా ఇద్దరు ముసలి వాళ్ళ దగ్గర నాకు పెట్టుంటారు, అమ్మ చూసుకో అమ్మ ఇద్దరు ముసలి వాళ్ళకి వాళ్ళకి ఒంట్లో బాగాలేదు, ఈ పనులన్నీ నువ్వు చేసి పెట్టు అని ఉంటారు. కొట్టుంటాను, జీతం బోల్డ్ ఇస్తానని చెప్పుంటారు. ఆ జీతం తీసుకుని ఆ ముసలి సరిగ్గా చూసుండను. లేదా ఏదైనా కింద జన్మలో నేనైతే ఖచ్చితంగా పాకి పని అయితే చేస్తుంటాను, నాకు 100% తెలుసు, నాకు అర్థమైపోతుంది. అప్పుడు వాళ్ళందరూ కలిసి నన్ను శపించుంటారు, అమ్మ ఇది ఇలా డబ్బులు తీసుకొని పని చేయట్లేదు, దీనికి ఇలా కాదు, వచ్చే జన్మలో ఉంటే ఇది డబల్ పని చేయాలి, ఒక్క రూపాయి కూడా దీనికి రాకూడదని చెప్పి నాకు శపించుంటారు. ఇప్పుడు ఒకటికి 2 సార్లు 2 సార్లు 3 సార్లు పని చేస్తున్నాను, అది నా పరిస్థితి.
కాళ్ళకి ఇంజక్షన్ చేసుకుని వచ్చావు కదా, ఎందుకు ఇన్ని పనులు చేస్తున్నావు, ఈ ఒక్కరోజు చేయకపోతే ఏమి, రేపు చేసుకోవచ్చు కదా అని మా ఆయన పిల్లలు చెప్పారు. ఏ రోజైతే పని చెయ్యొద్దు అని చెప్పి వాళ్ళ నోటి నుండి వస్తుందో ఆ రోజే నాకు ఎక్కువ పని చేయాలనిపిస్తుంది. మామూలుగా అయితే నేను రెస్ట్ తీసుకుందామే అనుకున్నాను, ఆ రోజున ఈ పని చేయాలి ఆ పని చేయాలి, ఏదో రేపు నేను ఉండనట్టే ఫీల్ అయిపోతుంటాను అనమాట. సో చెప్పి ఎక్స్ట్రా పనులు చేసేస్తుంటాను. అబ్బా చూడు, నేను చూసిన వాళ్ళందరూ అబ్బా చూడు ఇప్పుడే ఇంజక్షన్ చేయించుకుని వచ్చినా ఎంత కష్టపడి పని చేస్తుందని చెప్పి అనుకోవాలనో లేకపోతే ఏమిటో తెలియదు. మంగళవారం రోజు ఇలా చేయకూడదు, మంగళవారం శుక్రవారం ఇలా చేయకూడదు అంటే ఆ రోజే ఆ పని చేయాలనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా? అవును, అలాగే అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. ఇప్పుడు కొంచెం తగ్గాను కానీ అప్పుడు ఏంటో తెలియదు, శుక్రవారం రోజు ఇల్లు గుమ్మాలు కడగాలనిపించేది, ఇల్లు గుమ్మాలను దులపాలనిపించేది. ఎవరు ఏం చెప్పినా సరే వినేదాన్ని కాదు, నా మనసు ఏం చెప్తేనే, నా మైండ్ ఏం చెప్తేనే చేసేదాన్ని. ఇప్పుడు అలా శుక్రవారం రోజు ఏవి ముట్టుకోను. సరే ఇదంతా అయిపోయింది చెప్పి అసలు మామూలుగా ఈ సైడ్ కడగవలసిన పనే లేదు, అసలు కడగను. ఎందుకంటే ఇదంతా చాలా నీట్గా ఎప్పుడు ఉన్నట్టు నీట్గా ఉంటుంది. అయినా మన ఊరుకోంగా అమ్మో ఎక్స్ట్రా పని ఎలా చేయాలని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. మొత్తానికి ఆ పని అయితే ఫినిష్ చేశాను. ఈరోజు ఆదివారం కదా, నా చెత్తపుట్టకి నీట్గా స్నానం చేయించాను అనమాట. స్నానం చేయించి ఆర్పించి మొత్తం తుడిచేసి దానికి బట్టలు వేసాను నీట్గా. ఇప్పుడు చూడు ఎంత నీట్గా ఉందో నా చెత్తబుట్ట బట్టలు వేస్తే.
ఈరోజు అల్లం వెల్లుల్లిపాయ చేసుకుంటూ సరదాగా మా ఆయన పక్కన కూర్చుని అచ్చిక ఉచ్చుకలు ఆడదామని చెప్పి ఇంకేంటి బాలు అన్నాను. అంతే, ఈరోజు నువ్వు టీలో షుగర్ ఎక్కువ వేసావు చూసుకోలేదా అని అన్నాడు. అంతే, నా మూడు ఉల్లాసం ఉత్సాహం అంతా పోయింది. పోనీ పోనీ షుగర్ ఎక్కువైంది పాప అని కూడా కాదు, టీ పెట్టేటప్పుడు ఎంత షుగర్ వేస్తున్నాము ఏం చేస్తున్నాము అని చూడాలి కదా అని అన్నాడు. అరే దేవుడా, ఇదేం బాత, ఏదో సరదాగా కూర్చుందాం, నీ పక్కన కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పేసి నేను కూర్చుంటే నువ్వు ఎప్పుడు చూడు ఇదే అని అంటావంటే, అలా కాదు, టీ అన్నది ఎలా పెట్టాలంటే అని స్టార్ట్ చేశాడు. చాలరా జీవితం ఇతనితో మాట్లాడేదానికన్నా కూర్చుని అల్లం గీక్కోవడం బెస్ట్ అని చెప్పేసేసి హ్యాపీగా నా అల్లం నేను గీక్కున్నాను అనమాట. మధ్యలో మా పిల్లోడితో మాట్లాడుతున్నాను, మా ఆయనతో మాట్లాడి వేస్ట్ అని అర్థమైపోయింది. ఎందుకంటే టీ కోసమే అరగంట క్లాస్ పీకాడంటే ఇప్పుడు నేను ఏదైనా అచ్చుకు బుచ్చుకలాడానంటే ఇంకెంత క్లాస్ పీకుతాడు అని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే యాక్చువల్ తనకి ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉందన్నమాట, తను ఈ మధ్యన చాలా బిజీగా ఉంటున్నారు. సరేలే మా కోసమే కదా కష్టపడుతున్నారు అంటేనే నన్ను అస్సలు అర్థం చేసుకోవట్లేదు మా ఆయన చిలిపి.